అండి. బీజేపీ అనుకున్న దానికంటే నాలుగు వందల పైన ఏదో ఆయేగా ఇస్పార్ ఇస్బార్ చార్ సౌ బార్ చార్ సౌ కే పార్ అన్నట్టుగాను ఏవో అట్లాంటివేవో కొన్ని కొన్ని ఒక రకమైన ఒక ఒక నార నార వదిలేరనమాట. అయితే దాని అది మాత్రం కాలేదు. పాపం మోదీ గారు అనుకున్నది నెరవేరలేదు. ఇప్పుడు పైగా ముఖ్యంగా ఏంటంటే ఆ నీటు పేపర్లు, నీటుకు సంబంధించిన పేపర్లు లీక్ అవటము, లేకపోతే లేకపోతే అనుకున్నవి ఆయన ఏవైతే చెప్పి ఈ ఫలానా చేస్తాను, అదా ఫలానా చేస్తాను, లేకపోతే ప్రతి వాళ్ళకిను ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తాను, లేకపోతే అక్కడ ఈ స్విస్ బ్యాంకులోంచి డబ్బులు తీసుకొచ్చి పంచుతాను, అన్నీ అవి అవి అని చెప్పి మొత్తం ఆయన భలే కోతలు కోసినట్టు కోసిన కోసాడు. కాబట్టి అవేమీ చేయలేదు. కాబట్టి మళ్ళీ ఏదో ఏదో చెప్పాలి కాబట్టి, లేదు ఈ లీకులు ఎందుకు అవుతున్నాయండి అని పార్లమెంట్లో అడుగుతారు కాబట్టి, లేక లేకపోతే ఏంటంటే రామ మందిరంలో ఏకంగా రాముడు మందిరంలో రాము రాముడి విగ్రహం దగ్గర ఉన్న గర్భగుడిలో ఎందుకు లీక్ అవుతున్నది అని నీళ్లు కారుతున్నాయి అన్నమాట. అక్కడ నేను ఆల్రెడీ మనం చేసుకున్నాము, ఆల్రెడీ ఒక వీడియో చేసుకున్నాం. అడుగుతారని దాని మీదకి ఫోకస్ చే కాకుండా దాని మీద దృష్టి మళ్ళకుండా పార్లమెంటే మొత్తం పార్లమెంటు సభ్యులందరికీ కూడాను ఒక ఒక రకమైన ఒక ఒక నినాదాన్ని తీసుకొచ్చారు. అవి ఎట్లా ఆలోచన వస్తాయో మహానుభావులు వీళ్ళందరూ, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలన్నమాట. ఎందుకంటే ఆ చీకటి రోజులుట, ఎమర్జెన్సీ చీకటి రోజులు అయిపోయి యాభై సంవత్సరాలు అయింది. యాభై సంవత్సరాలు అయిపోయినా ఎవడికి కావాలి, వంద సంవత్సరాలు అయిపోయినా ఎవడికి కావాలి, ఎవడికి పట్టించుకుంటాడు? అక్కర్లేనివన్నీ. మొన్న మొన్న కనుక ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ చేశాడు ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలని, దీనికి యాభై సంవత్సరాలు, దానికి ముప్పై సంవత్సరాలు, దానికి పదిహేను సంవత్సరాలు, ఇవన్నీ ఎందుకు? ఈ తలనొప్పి ఎందుకు అసలు? ఎందుకు ఎవడి ఏ సంవత్సరం అయితే ఎవడికి కావాలి? అక్కడ మణిపూర్ మణిపూర్ మణిపూర్లో ఆగం ఆగం అయిపోయి రావణ కాష్టం అయిపోతే అక్కడికి వెళ్ళి చూడకుండా మోదీ మోదీ గారు అక్కడ ఏమన్నా అడుగుతారేమో వాళ్ళు, లేకపోతే అక్కడ వాళ్ళకి ఏం సమాధానాలు చెప్పాలో. ఇంతవరకు ఆయన అక్కడికి వెళ్ళి చూసిన పాపాను పోలే. రెండేళ్ల నుంచి రావణ కాష్టంలాగా కాలిపోతున్నది అక్కడ. అక్కడ వాళ్ళ వాళ్ళ బర్నింగ్ ఇష్యూలు, వాళ్ళ మామూలుగా చాలా చాలా సమ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏవి కొలిక్కి రాలేదు. కానీ అక్కడికి వెళ్ళి అడి అడగటానికి ఇష్టం లేక ఇట్లాంటివన్నీ నువ్వు లొసుగులన్నీ బయటపడతాయని ఏదో ఎప్పుడో ఏదో ఇందిరాగాంధీ ఇరవై ఐదు ఒక ఎప్పుడో యాభై సంవత్సరాల క్రితం ఎమర్జెన్సీని పెడితే దాని గురించి ఇవాళ ఎప్పుడో ఏదో జరిగిన పెళ్ళికి ఇవాళ బాజాలు మోగించినట్టుగాను ఇదెంత అవసరమా? ఒకళ్ళని ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళని వాళ్ళని దుమ్మెత్తిపోయటం, చచ్చిన పాముని చమ్మ ఇంకా చంపటం అన్నట్టుగా అనటం, వీళ్ళకి చంపటం వీళ్ళకి సరదానేమో. ఈ నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలుగా చాలా పాతుకుపోయి రాజకీయాల్లో పాతు పాతుకుపడిపోయిన పెద్ద మనుషులకి చాలా ఇష్టం అనుకుంటా. ఓడిపోయిన వాళ్ళని ఎగతాళి చేయటం, గేలి చేయటం, వేటకారాలు, వ్యంగ్యాలు చేయటం ఇట్లాంటివి సరదా అనుకుంటా. ఇవి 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 అసహ్యం పుడతాయి అన్నమాట. ఆ వయసు వాళ్ళకి ఆ వయసు వాళ్ళు చేయాల్సినవి చేష్టలు కాదు కాదు. మోదీ గారి వయసు తగ్గట్టుగా ఒకవేళ ఏదన్నా ఏదన్నా వ్యంగ్యంగా ఏదన్నా కానీ అయిపోయింది, వాళ్ళని వాళ్ళ కా కాంగ్రెస్ని దించేశారు మనని, పది పది సంవత్సరాలు అయిపోయింది, మనం మనం ఉన్నాము, రాజ్యం రాజ్యాన్ని నేరుతున్నాము, ఇంకొక ఐదు సంవత్సరాలు హాయిగా వచ్చేసింది, మనం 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 మనమే చేయ చేయబోతున్నాము, మనమే మన చేతుల్లోనే వచ్చింది అని పెద్ద మనసు చేసుకుని ఊరుకోవచ్చు కదా. ఇప్పుడు ఎందుకు ఆ చచ్చిపోయిన ఇందిరాగాంధీ మీద మనందరం పడి ఏడవాలా చెప్పండి? ఏదో ఆవిడ చేసిన సంస్కరణలు చేసింది. నిజానికి అట్లీస్ట్ ఒక్క మాట చెప్పాలంటే ఇందిరాగాంధీ చెప్పినవి ఏ ప్రామిస్లైనా కూడాను ప్రతి ఒక్క విషయము, ఏ పథకాలు ఆవిడ చెప్పిందో, ఏం చేసిందో, డబ్బులు ఫ్రీగా డబ్బులు ఫ్రీగా ఇళ్ళు పంచ పంచటాల దగ్గర నుంచి అవన్నీ కూడాను ఆవిడ ఆవిడ టైంలో జరిగినంతగా ఇప్పుడు మా తర్వాత తర్వాత వాళ్ళ దానిలో బాగా జరగలేదని చెప్తా. నిజానికి అంత గొప్ప సంస్కరణలు తీసుకొచ్చింది ఆవిడ తీసుకొచ్చింది. ఇవాళ అందరూ మన చేతుల్లో బ్యాంకులు ఉన్నాయి, పబ్లిక్ సెక్టర్లో అంటే మరి ఇందిరాగాంధీ చేయటం వల్లే వచ్చింది. అప్పుడు అప్పుడు బ్యాంకుల్ని నేషనలైజ్ చేసిన పుణ్యం కట్టుకుంది ఆవిడ. అందుకని అట్లా అట్లా నేషనలైజ్ అయినాయి కాబట్టి పేదవాళ్ళకి, పారిశ్రామికవేత్తలకి ఇవన్నీ కూడాను బ్యాంకులకి బ్యాంకులు లోన్ ఇవ్వాలని చెప్పారు అని అని ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఆ చట్టాన్ని దానిలో ఉన్న లొసుగుల్ని చూసి చూ చూపించి మన బడా బడా పారిశ్రామికవేత్తలు వేలకు వేల కోట్లు గుటకాయ స్వాహా చేసేసుకున్నారు. డబ్బులు గనక కట్టాలి అని అడిగినప్పుడు బీజేపీలోకి దూరిపోతున్నారు. వాళ్ళకి ఏమి ఇంకా బీజేపీలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఏమవుతున్నది, ఒక తీర్థం పుచ్చుకున్నట్టు అయిపోతున్నది, శంకు తీర్ తీర్థం అనమాట. కాబట్టి ఏంటంటే మరి ఆవిడ పుణ్యంతోనే కదా మరి వీళ్ళు మన మన మనకి మన చేతుల్లో మనకి ఇన్ని కోట్లు వేల కోట్లు మనం దండుకుంటున్నాము అప్పు రూపంలో అంటే ఇవన్నీ కూడాను అపురూపం కాదండి, అప్పు అప్పు రూపంలో దండుకుంటున్నాము అంటే మరి ఆవిడకి thanks చెప్పాలి. అంతేగాని ఆవిడ ఆ రోజున అట్లా చేసింది, ఈవిడ ఇలా చేసింది, అట్లా చేసింది, ఇవన్నీ అవసరమా అండి? కాబట్టి ఏంటంటే ఆజా ఇట్లాంటివన్నీ పాతకాలం అన్ని పాత విషయాలన్నీ తవ్వుకుని అసందర్భపు మాటలు మాట్లాడి అసందర్భపు వ్యవహారాలు చేసుకుని దేశంలో చాలా ఉన్నాయి. అసలు నిజానికి ఆంధ్రప్రదేశ్కి రావాల్సినవి ఏవి కూడాను విభజన హామీలను ఏవి కూడాను ఇవ్వలేదు. ఏ అసలు ఇంతవరకు ఏది కూడా చేయలేదు. ఆ పోలవరం అట్లాగే ఉంచారు, స్పెషల్ స్పెషల్ స్టేటస్ని అట్లాగే ఉంచారు. ఇదిగో రేపో మాపో దాన్ని అమ్ముతారట, స్టీలు స్టీల్ ఫ్యా స్టీల్ ఫ్యాక్టరీని అమ్ముతారట విశాఖది. ఇవన్నీ కూడాను మరి ఇవన్నీ కూడా మరి చెప్పినవి చేసినట్టు బాగుండేది కదా మోదీ గారు కూడాను. అవన్నీ చేయకుండా ఏదో ఇందిరాగాంధీ ఎప్పుడు పాపం చచ్చిపోయింది ఆవిడ, పాపం దేశం దేశానికి సేవ చేస్తూ చచ్చిపోయింది. అట్లాంటి ఆవిడని పట్టుకుని ఏదో ఇవాళ ఏదో అట్లా ఉంది, అట్లా చేసింది, ఇట్లా చేసింది అని చెప్పేసి ఆవిడ మీద ఊరికి నేను విరుచుకుపట్టడం అనేది ఈ వీళ్ళకి ఏం బాగాలేదు. అనవసరమైన కాలయాపన చేయటము, లేకపోతే అనవసరంగాను దృష్టి మరల్చటం తప్ప ఇంకోటి ఏం లేదని నేను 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 అంటాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.